Hi friends, welcome to my Indira cooking channel. ఈరోజు బెండకాయ ఫ్రై ప్రిపేర్ చేస్తున్నానండి. కావాల్సినవి బెండకాయ ముక్కలు కట్ చేసి పెట్టేసుకున్నాను, ఉల్లిగడ్డ ముక్కలు కట్ చేసుకున్నాను, పచ్చిమిర్చి ముక్కలు కట్ చేసుకున్నానండి. మిరియాల పొడి కావాలి. ఇంకా అన్నింటికంటే ముఖ్యమైనది రోలు కావాలండి మనకి ఎక్కువ శాతం. సరే ఫ్రెండ్స్, ఇప్పుడు స్టార్ట్ చేద్దాం, ఫ్రై చేయడానికి వెళ్దామండి.
ఓకే ఫ్రెండ్స్, స్టవ్ వెలిగించేసానండి, గిన్నె పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఆయిల్ పోసుకుందాం డీప్ ఫ్రైకి. ఓకే అండి, ఆయిల్ హీట్ అవుతుంది, ఒక టూ మినిట్స్ పడుతుంది. ఓకేనండి, ఒక చిన్న గిన్నెడు పల్లీలు తీసుకున్నానండి. ముందుగా ఇవి డీప్ ఫ్రై చేసుకుందాం. ఆయిల్ హీట్ అయింది అని చూసుకుందాం ఫ్రెండ్స్. ఆయిల్ హీట్ అయింది. ఇప్పుడు ఈ పల్లీలని ఇందులో వేయించేసుకుందాం. ఓకే అండి, పల్లీలు వేగిపోయినాయండి. గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు వీటిని ప్లేట్లో పోసుకోవాలండి. పక్కకి పోసేసుకొని ఇప్పుడు ఇందులో బెండకాయ ముక్కలు వేసేసుకోవాలి. ఇలా వేయించేసుకోవాలండి. ఇలా కొంచెం కొంచెం వేయించుకోవాలండి. బెండకాయ ముక్కల్ని వేయించుకొని పక్కకు పెట్టేసుకోవాలి. ఈ విధంగా వేయించుకోవాలండి. మరీ మాడకూడదు, మరీ పచ్చిగా ఉండొద్దు. ఎప్పుడైనా అన్నీ ఒక్కసారి వేయించుకోవద్దండి, కొన్ని కొన్ని వేయించుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, బెండకాయ ముక్కల్ని ఫ్రై చేసుకోవడం అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇందులోనే కరివేపాకు వేసుకుందాం. ఇందులోనే పచ్చిమిర్చి వేసుకుందాం.
ఓకే అండి, పచ్చిమిర్చి కూడా ఇందులో పెట్టేస్తున్నాను. ఇవన్నీ చల్లారే లోపల మనం వెల్లిపాయ కారం దంచుకొచ్చుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ముందుగా వెల్లిపాయ రెబ్బల్ని వేసుకోవాలండి. వేసేసుకొని దంచుకోవాలి. దంచేసుకున్నానండి, పక్కకు తీసుకుందాం. కొంచెం తీసానండి, కొంచెం ఇందులోనే ఉంచుదాం. నేనైతే ఒక రెండు చెంచాలు కారం తీసుకుంటున్నాను. కొంచెం ఎక్కువ ఎక్కువ తక్కువే దంచుకోవాలండి. సరిపడినంత వేసేసుకొని మిగిలింది పక్కకు పెట్టుకోవచ్చు. ఉప్పు లేని కారం కాబట్టి ఒక చెంచాడంతా ఉప్పు వేసుకుంటున్నాను. ఉప్పు వేసుకొని దంచుకోవాలండి. ఈజీ అండి ఎల్లిపాయ కారం దంచడం. అయిపోయిందండి, ఎక్కువ శ్రమ పడని అవసరం లేదు, ఈజీగా అయిపోతుంది. ఓకే అండి, వెల్లిపాయ కారం రెడీ అయింది. స్టవ్ దగ్గరికి వెళ్దాం. ఇప్పుడైతే స్టవ్ వెలిగించేసి ఆయిల్ పోసి పెట్టేసుకున్నానండి. ఆయిల్ హీట్ అవ్వనివ్వాలి. ఈ లోపల మనం తాలింపు గింజలు వేసుకుందాం. పచ్చెనగపప్పు, ఆవాలు, జీలకర్ర వేసానండి. తాలింపు గింజలు వేసేసాను. మీకు కావాలంటే ఎక్కువ జీలకర్ర వేసుకోవచ్చు. జీలకర్ర కొంచెం ఎక్స్ట్రా వేస్తున్నానండి. జీలకర్ర ఎక్కువ వేస్తే టేస్ట్ బాగుంటుంది బెండకాయ ఫ్రై. ఇప్పుడు ఉల్లిగడ్డ ముక్కలు వేసుకోవాలండి. పసుపు వేసుకోవాలండి. ఇప్పుడు ఇప్పుడు ఈ బెండకాయ ముక్కల్ని వేసుకోవాలండి. వేసుకొని కలుపుకోవాలండి. ఇలా కలిపేసుకొని ఈ యొక్క వెల్లిపాయ కారం సుమారుగా చూసి వేసుకోవాలండి తగ్గట్టు.
ఓకే అండి, స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఎందుకంటే ఆల్రెడీ మనం వేయించుకొని పెట్టుకున్నవి కాబట్టి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. కొంచెం మిరియాల పొడి కూడా వేసుకోవాలండి. ఈ వేడి మీదనే కొంచెం సాల్ట్ వేసుకొని కలుపుకోవాలండి. సుమారుగా చూసేసుకోవాలి. అలాగే వెల్లిపాయ రెబ్బల్ని వేసుకొని కలుపుకోవాలండి. ఆ వేడికే అది మగ్గిపోతుంది. ఓకే అండి, ఇప్పుడు ఈ పల్లీలు కరివేపాకు వేసి కలుపుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, వేడి వేడిగా టేస్టీ టేస్టీగా బెండకాయ ఫ్రై రెడీ అయింది. చూడండి ఫ్రెండ్స్, చూస్తేనే నోరూరుతుంది. ఓకే ఫ్రెండ్స్, వేడి వేడిగా టేస్టీ టేస్టీగా బెండకాయ ఫ్రై రెడీ అయింది ఫ్రెండ్స్. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి ఫ్రెండ్స్. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. నా వీడియోస్ చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. కంపల్సరీ ట్రై చేయండి friends. Okay friends, bye friends.